ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారీ విజయం సాధించింది. సొంతంగా 135 సీట్లను కైవసం చేసుకుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 164 స్థానాలు గెలుచుకుంది. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఘోర పరాజయ పాలైన తర్వాత ఫినిక్స్ పక్షిలాగా తెలుగుదేశం పార్టీ అంతే పవర్ఫుల్గా అధికారంలోకి వచ్చింది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన సాగిస్తామని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించగా, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కృషి చేస్తామని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అన్నారు. ఓటమిపై స్పందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఎన్నో ఎత్తుపల్లాలు చూశానని, వాయిస్ లేని వారి కోసం తమ పోరాటం సాగుతుందని అన్నారు. చరిత్రాత్మక విజయంలో తెలుగుదేశం, జనసేన శ్రేణులు సంబరాలు మునిగిపోయాయి. ప్రభుత్వం ఏర్పాటుకు ఆ పార్టీల నాయకత్వం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి కలిసి వచ్చిన ప్రధాన అంశాలేంటి, అందుకు దారితీసిన పరిణామాలేంటి ఒక్కసారి చూద్దాం. అంతకన్నా ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
కూటమి కట్టడమే తొలి మలుపు.
ఒంటరి పోరాటం కాకుండా జట్టు కట్టి పోరాడాలన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వ్యూహం ఫలించింది. బీజేపీ ఓటు బ్యాంకును, పవన్ కళ్యాణ్ పాపులారిటీని వైపు తిప్పుకోవడంలో తెలుగుదేశం సఫలమైంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చూడటం కూడా ఒక ఎత్తు. ఈ ప్రయోగం ఫలితం ఎన్నికల ఫలితాల్లో స్పష్టంగా కనిపించింది. కూటమి కట్టడం అన్నది చంద్రబాబు నాయుడు సాధించిన తొలి విజయం. పొత్తుల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవి నెగిటివ్గా మారకుండా జాగ్రత్త పడింది తెలుగుదేశం పార్టీ. సీట్లు పంపకాల విషయంలో మిత్రులకు తగు సంఖ్యలో సీట్లు కేటాయించడం, సొంత పార్టీలో అసమ్మతి రాకుండా కూటమిలోని ఇతర పార్టీలకు ఆగ్రహం తెప్పించకుండా ఈ పొత్తు సక్సెస్ కావడంలో కీలకంగా మారింది. ఈ జాగ్రత్తల కారణంగానే ఓటు బదిలీ సవ్యంగా సాగినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సహకారం ఉంటే ఇక్కడ అధికార పార్టీ అధిక యంత్రాంగం బల ప్రదర్శనను ధీటుగా అడ్డుకోవచ్చన్న వ్యూహంతోనే బీజేపీ, టీడీపీ పొత్తు కుదుర్చుకుందని రాజకీయ విశ్లేషకులు అంచనా. అయితే బీజేపీ, జనసేన ఓటు బ్యాంకు కీలకమని, మూడు పార్టీలు కలిసి ఓటు బ్యాంకును కన్సల్టెంట్ చేసుకున్నాయని టీడీపీ నేత మాణిక్య వరప్రసాద్ బీజేపీతో అన్నారు. ఇక మూడు పార్టీలు కలవడం మాస్టర్ స్ట్రోక్ అని చెప్పుకోవాలి. దీనికి తోడుగా జగన్ను ఓడించాలని ప్రజలు కసితో ఉన్నారు. విడివిడిగా పోటీ చేయడం వల్ల ఉపయోగం ఉండదని తెలుసు. అందుకే కూటమి సాధ్యమైందని వరప్రసాద్ వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో బీజేపీకి 10 సీట్లు, జనసేనకు 21 సీట్లు ఇచ్చి 144 స్థానాల్లో తాను పోటీకి దిగింది తెలుగుదేశం. 2014లో కూటమిగా ఉండడం వల్ల గెలిచాం. 2019 నాటికి దాని విలువను గుర్తించలేకపోయాం, అందుకే ఓడిపోయాం.
అందుకే మళ్లీ కూటమిగా ఉంటేనే మంచిదని భావించాం. అందుకే కూటమి కట్టాం. అనుకున్న విజయం సాధించాం అని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా గెలుపొందిన సుజనా చౌదరి అన్నారు. మోదీ అభివృద్ధి, పవన్ కళ్యాణ్ మానవతా గుణం, చంద్రబాబు విజన్, ఈ ముగ్గురి ఆశయాల కలయికే తమ కూటమి అని సుజనా చౌదరి అన్నారు. మరోవైపు చంద్రబాబు రాజకీయ అనుభవం కూడా ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి కలిసొచ్చింది. ఎవరితో కలిస్తే ఎంత ఓటు పర్సంటేజ్ కలిసి వస్తుందో, అది ఎన్నికల్లో ఎలా లభిస్తుందో అనుభవజ్ఞుడైన చంద్రబాబుకు బాగా తెలుసునని, అందుకే చాలా కొద్ది పర్సంటేజ్ ఉన్న బీజేపీని, పాపులారిటీ ఓట్ బ్యాంక్ ఉన్న జనసేనను సమకట్టి ఎన్నికల్లో విజయానికి బాటలు వేసుకున్నారు చంద్రబాబు నాయుడు. 2014లో తెలుగుదేశం పార్టీకి మద్దతిచ్చిన జనసేన పార్టీ 2019 నాటికి ఆ పార్టీతో లేదు. కానీ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న పవన్ కళ్యాణ్ పట్టుదల, అదే లక్ష్యంతో ఉన్న చంద్రబాబు ఆలోచన కూడా జతకావడంతో రెండు పార్టీల మధ్య పొత్తుకు సమన్వయం కుదిరింది. అయితే జనసేన పార్టీ బీజేపీతో పొత్తులో ఉండడంతో తెలుగుదేశం పార్టీతో పొత్తుతో ముందుకెళ్లే విషయంలో జనసేనకు కొంత సందిగ్ధత ఏర్పడింది. జగన్ పాలనపై మొదటి నుంచి వ్యతిరేకతతో ఉన్న పవన్ కళ్యాణ్ ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదని మొదటి నుంచి చెబుతూ వచ్చారు. తెలుగుదేశంతో పొత్తుకు సిద్ధమవుతూనే ఇటు బీజేపీని ఒప్పించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేశారని చెబుతారు. కళ్యాణ్ ఫ్యాన్ బేస్, కుల సమీకరణాలు రెండూ కూడా ఎన్డీఏ కూటమికి బాగా కలిసొచ్చాయి. పవన్ కళ్యాణ్ పార్టీ పోటీ చేసిన 21 స్థానాలకు 21 స్థానాలు గెలిచి సంచలనం సృష్టించింది. అలాగే 2 ఎంపీ స్థానాల్లోనూ పోటీ చేసి రెండింటిలోనూ విజయం సాధించింది. వైసీపీ ప్రభుత్వాన్ని పడగొట్టడమే లక్ష్యంగా పవన్ త్యాగాలకు కూడా సిద్ధపడ్డారని, కనీసం 50 నుంచి 60 సీట్లు డిమాండ్ చేయగలిగే స్థితిలో ఉన్నా కూడా ఉమ్మడి లక్ష్యం కోసం 21 సీట్లు తీసుకోవడానికి కూడా పవన్ కళ్యాణ్ అంగీకరించారని చెబుతున్నారు. ఈ గెలుపు పవన్ కళ్యాణ్ గెలుపు. ఎస్, పవన్ కళ్యాణ్కు కాపులు వన్ సైడ్గా చేశారు. వైసీపీ ఆయనపై వ్యక్తిగతంగా దాడి చేయడం మహిళలకు నచ్చలేదు అని మాణిక్య వరప్రసాద్ అన్నారు. కూటమి విజయంలో పవన్ కళ్యాణ్ పాత్ర చాలా కీలకమని తెలుగుదేశం నేతలు అంగీకరిస్తున్నారు. 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ అధినేతగా పవన్ కళ్యాణ్ పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోవడమే కాక తన పార్టీ అభ్యర్థులను కూడా గెలిపించుకోలేకపోయారు. గెలిచిన ఒకే ఒక అభ్యర్థి రాపాక వరప్రసాద్ కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సన్నిహితంగా మారారు. ఈసారి అందుకు భిన్నంగా పోటీ చేసిన అన్ని స్థానాలను జనసేన గెలుచుకుంది. 2019 ఎన్నికల్లో జగన్ 151 సీట్లతో భారీ విజయం సాధించడంలో పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేయడం కూడా ఒక కారణమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
అదే పరిస్థితి మళ్ళా తలెత్తకుండా ఈసారి తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేసి భారీ విజయానికి బాటలు వేశారు. కాపు ఓటు బ్యాంకు 2014లో చంద్రబాబుకు కలిసొచ్చి అధికారంలోకి తీసుకురాగలిగిందని రాజకీయ విశ్లేషకుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ అభిప్రాయపడ్డారు. పవన్ కళ్యాణ్ కేవలం జనసేన ఇంట్రెస్ట్లోనే చంద్రబాబుతో కలిశాడు. చాలామంది ఈ కలయికను రకరకాలుగా విమర్శించుకోవచ్చు. కానీ కేవలం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరకూడదన్న ఆయన లక్ష్యం అని నాగేశ్వర్ అన్నారు. నేను కానీ చంద్రబాబు కానీ పదవుల గురించి ఎప్పుడూ చర్చించలేదు. అవన్నీ ఎన్నికల తర్వాత. ముందు మా లక్ష్యం ఈ ప్రభుత్వాన్ని, అంటే వైసీపీ ప్రభుత్వాన్ని లేకుండా చేయడమే అని పవన్ కళ్యాణ్ ఓ ఇంటర్వ్యూలో అన్నారు. కూటమిలోని పార్టీలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లిన అభివృద్ధి నినాదం కూడా బాగా పనిచేసిందని చెప్పాలి. జగన్ ప్రభుత్వం సంక్షేమ పథకాలపై పెట్టిన శ్రద్ధ అభివృద్ధిపై పెట్టడం లేదని విమర్శలు గత కొన్నేళ్లుగా వినిపిస్తూనే ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రోడ్ల విషయంలో విమర్శలు విపరీతంగా వచ్చాయి. పార్టీ నేతలు, కార్యకర్తలతో పాటు తెలుగుదేశం సోషల్ మీడియా విభాగం కూడా దీనిపై తీవ్రంగా ప్రచారం చేసింది. ఆంధ్రప్రదేశ్లో వాస్తవిక పరిస్థితులు కూడా అంతే కనిపించాయి. దీనికి తోడు చంద్రబాబు తన విజన్ గురించి చేసిన ప్రచారం తెలుగుదేశానికి బాగా కలిసి వచ్చింది. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చంద్రబాబు నాయుడు దాదాపు ప్రతి ఎన్నికల సభల్లోనూ వివరిస్తూ వచ్చారు. చంద్రబాబు తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పెద్ద పెద్ద కంపెనీల అధినేతలతో మాట్లాడారు. దావోస్ వరకు వెళ్లారు, పరిశ్రమలు తీసుకువచ్చారు. ఇవన్నీ కూడా ఆయన్ని జనం నమ్మడానికి కారణమైంది. సంక్షేమ పథకాల విషయంలో జగన్ ప్రభుత్వంపై ఎలాంటి సందేహాలు లేకున్నా కేవలం సంక్షేమం ఒక్కటే పనిచేయదని ప్రజలు నమ్మినట్లు కనిపిస్తుంది. ఆర్థిక ప్రగతి లేనటువంటి సంక్షేమం సమాజాన్ని సర్వనాశనం చేస్తుంది. దాంతోపాటు ప్రభుత్వం ఒక మాఫియా రాజ్యంలో నడిస్తే ఏమవుతుందో చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ ఒక గొప్ప ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రదర్శించారు, పెద్ద మెజారిటీనే కట్టబెట్టారు అని విశ్లేషకులు అంటున్నారు. ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజల ఇంటి ముందుకే చేర్చాను, మరి ఆ లబ్ధిదారుల ఆప్యాయత అనురాగాలు ఏమయ్యాయో అర్థం కావడం లేదు అంటూ ఓటమి అనంతరం తొలిసారి స్పందించిన జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇక రాజధాని విషయానికి వస్తే, రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న అయోమయ నిర్ణయాలు, రాజధాని మార్పు విషయంలో ఆ పార్టీ నేతలు చేసిన వ్యాఖ్యలు, ప్రకటనలు ప్రజలను అయోమయానికి గురి చేసినట్లు స్పష్టంగా అర్థమవుతుంది. అసలే రాష్ట్ర విభజనపై ఆగ్రహంతో ఉన్న ఏపీ ప్రజలు రాజధాని విషయంలోనైనా ప్రభుత్వాలు సరైన నిర్ణయాలు తీసుకుంటాయని భావించారు. అయితే చంద్రబాబు హయాంలో రాజధాని నిర్మాణం వ్యవహారంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ప్రభుత్వం వచ్చాక 3 రాజధానుల పేరుతో మరింత అయోమయం పెరిగింది. ఒక పక్క రాజధాని రైతుల ఆందోళన కొనసాగుతుండగా మరోవైపు జగన్ ప్రభుత్వం విశాఖలో రాజధాని భవనాల నిర్మాణం అంటూ హడావుడి చేయడం, అసెంబ్లీలో తీర్మానాలు, కోర్టుల్లో కేసులతో రాజధాని వ్యవహారం ఒక ప్రహసనంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని నగరంగా అమరావతి నిర్మాణం కోసం శంకుస్థాపన చేసి 5 ఏళ్లు దాటినా ఒక్క రాజధాని కూడా ఒక్క రాజధాని కాదు, ఏపీకి 3 రాజధానులంటూ ప్రకటించి 4 ఏళ్లు దాటినా ఎలాంటి పురోగతి లేకపోవడంతో ఈ విషయంలో చంద్రబాబే బెటర్ అన్న అభిప్రాయానికి ప్రజలు వచ్చినట్లు కనిపించారు. అమరావతి దీనావస్థలో ఉంది, దాన్ని మళ్లీ డెవలప్ చేయడం చంద్రబాబు వల్లే అవుతుందని ప్రజలు భావించారు. చిన్న రాష్ట్రానికి 3 రాజధానులు ఏంటన్న అసహనం ప్రజల్లో కనిపించింది. చంద్రబాబు అనుభవాన్ని ప్రజలు నమ్మారని వెంకటనారాయణ గారు అన్నారు. చంద్రబాబు అరెస్టు గురించి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలను తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అరెస్టుతో మరింతగా విస్తృతంగా ప్రచారంలోకి తెచ్చింది. అంతకుముందు రాష్ట్రంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలపై ప్రభుత్వ సహకారంతో దాడులు పెరిగాయన్న ఆరోపణలు ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు చేశారు. ఇది ఇలా సాగుతుండగానే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో అక్రమాలు జరిగాయని, అందులో చంద్రబాబు ప్రమేయం ఉందంటూ ప్రభుత్వం ఆయన్ని అరెస్ట్ చేసింది. నిధులు దుర్వినియోగం, దారి మళ్లింపు, తప్పుడు నివేదికలు, ప్రభుత్వ నిబంధనల నుంచి పక్కకు జరగడం వంటివి జరిగిందని ఆరోపిస్తూ చంద్రబాబును అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిర్బంధించారు. ఇది 550 కోట్ల స్కామ్. ప్రభుత్వానికి 371 కోట్ల నష్టం వచ్చింది. నకిలీ ఇన్వాయిస్ల ద్వారా షెల్ కంపెనీలకు నిధులు మళ్లించారు. ప్రధాన నిందితుడు చంద్రబాబు నాయుడే. ఇందులో జరిగిన లావాదేవీలన్నీ ఆయనకు తెలుసు. ఈ కేసులో కీలక డాక్యుమెంట్లను మాయం చేశారు. దీనిపై ఈడీ, జీఎస్టీ ఏజెన్సీలు కూడా దర్యాప్తు చేశాయి అని అప్పట్లో ఏపీసీఐడి చీఫ్గా పనిచేస్తున్న సంజయ్ వెల్లడించారు. ఇది 10 ఏళ్లు శిక్ష పడే నేరమని ఆయన అన్నారు. చంద్రబాబు అరెస్టు తర్వాత జనసేన టీడీపీ పొత్తుపై స్పష్టతనిచ్చారు పవన్ కళ్యాణ్. జైల్లో చంద్రబాబును కలవడానికి వెళ్లి వచ్చిన పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో పొత్తుకు నిర్ణయించుకున్నట్లు జైలు వెలుపలే ప్రకటించారు. అప్పటికే బీజేపీతో పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ ఆ పార్టీ ఆమోదం తీసుకోకుండానే నిర్ణయం తీసుకున్నారు. చంద్రబాబు అరెస్ట్ను పలు సమావేశాల్లో, పలు సందర్భాల్లో తీవ్రంగా విమర్శించారు. ఇది చంద్రబాబు పట్ల ప్రజల్లో సానుభూతిని పెంచింది. అది ఎన్నికల్లో కూడా ప్రభావం చూపించింది. చంద్రబాబును అరెస్ట్ చేయడం అన్నది పెద్ద టర్నింగ్ పాయింట్. అరెస్టుతోనే పొత్తు పురుడు పోసుకుంది. అదే తెలుగుదేశం విజయానికి దారితీసింది. ఇందిరాగాంధీని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. తర్వాత ఏం జరిగింది? ఇది కూడా అలాంటిదే. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు. మీ RS social TV.